భాజపా నేత మాజీ MLC వాకాటి నారాయణరెడ్డిని సైబర్ నేరగాళ్లు సెల్ఫ్ కస్టడీ పేరుతో 6 రోజులు అష్టదిగ్బంధం చేశారు. మానసికంగా వేధించారు. CBI పేరు చెప్పి వ్యక్తిగత వివరాలు సేకరించారు. 15 కోట్లు ఇస్తే కేసులు లేకుండా వదిలేస్తామంటూ బేరాలు ఆడారు. అప్పటికీ తేరుకొని నెల్లూరు పోలీసులకు ఫిర్యాదు చేసిన నారాయణరెడ్డితో ETV ముఖాముఖి.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు సైబర్ క్రైమ్ నేరస్తులు మిమ్మల్ని ఏ విధంగా 6.5 రోజులు నిర్బంధంలో ఉంచారో, అసలు ఏమేమి అడిగారు?
26వ తేదీ సాయంత్రం నేను విజయవాడకి వెళ్ళానండి. మేము ఫెడెక్స్ నుంచి మాట్లాడుతున్నాం సార్. మీ పేరు మీద మేము ఒక పార్సిల్ పంపించాము, థాయిలాండ్ వాళ్ళకి పంపించాము. రిసీవ్ చేసుకున్నటువంటి వ్యక్తి జూమ్ జూమ్ లా అతని పేరు. ఒక 5 ఇండియన్ పాస్పోర్ట్స్ ఉన్నాయి, అట్లాగే 200 గ్రాములు మాదక ద్రవ్యాలు అవి కూడా ఉన్నాయి. ఏదైతే పేమెంట్ చేయాల్సి వచ్చిందో అది మాకు ICICI card నుంచి మాకు డబ్బులు కూడా వచ్చాయి, కాబట్టి మేము దాన్ని కన్సైన్మెంట్ని అక్కడికి పంపించాము అని చెప్పని చెబుతూ, మీరు వెంటనే ఈ కాల్ని ఏదైతే సైబర్ క్రైమ్స్కి ట్రాన్స్ఫర్ చేసేదానికి మాకు వెసులుబాటు ఉంది, కంప్లైంట్ చేయండి అని చెప్పని నాకు చెప్పడం జరిగింది. ఈ ట్రాన్స్ఫర్ చేసినటువంటి కాల్ మధ్యలో మ్యూజిక్ వచ్చింది, ఆ తర్వాత ట్రాన్స్ఫర్ చేసినట్టు కాల్ వచ్చింది. It in the minute నా కాల్ రావడం, మళ్ళీ లిఫ్ట్ చేశాను. చేసిన వెంటనే మా చేతిలో మీరు ఆధార్ కార్డు ఉందా మీ దగ్గర అని అడిగాడు. ఈ విధంగా పట్టుకుని this is my Aadhaar card అని చెప్పాను. మీ ఆధార్ కార్డు మీద నుంచి వెళ్ళింది అక్కడికి, కాబట్టి మీరు ఏమనుకుంటున్నారు, ఇలాంటి నేరాలు చేస్తే చాలా ఇబ్బంది కదా, మీకు తెలియదు, మీకు తెలుసు కదా, ఇది సర్వేలెన్స్లో ఉన్నారు మీరు, మీ కాల్ కట్ చేసేదానికి మాత్రం లేదు అని చెప్పనేసి, నేనేమో వీడియోలో ఉన్నాను, అతనేమో ఆడియోలో మాత్రమే ఉన్నాడు. అంటే అవతల పక్కన ఎవరే మాట్లాడుతున్నారు అనేది వినపడుతుంది, కానీ వాళ్ళ యొక్క ప్రతిమ మాత్రం మనకు కనబడట్లేదు. 27, 28వ తేదీన రోజున విజయవాడలో ఉండి 28వ తేదీన నేను చెప్పాను, నేను ఇక్కడి నుంచి బయలుదేరి ఇంటికన్నా వెళ్తాను, రూములలో ఉంటే చాలా బయాస్డ్గా ఉంది, ఇంటికి వెళ్ళాలా అంటే okay we are permitting you, but మీరు సర్వేలెన్స్ కట్ చేయబాకండి, అది మీ కారులో కూర్చొని మీ పాకెట్లో అలాగే పెట్టుకోండి, అలాగే ప్రయాణం చేస్తూ రూమ్కి వెళ్ళండి, రూమ్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మాతో మాట్లాడండి అని చెప్పారు. డోర్ లాక్ చేయండి, ఎవరిని లోపలికి రానివ్వద్దు, మీరు బయట వాళ్ళతో కూడా మాట్లాడొద్దు, మీ ఫ్యామిలీస్తో కూడా మాట్లాడొద్దు, కాన్ఫిడెన్షియల్గా ఒక అగ్రిమెంట్ పంపిస్తున్నాము, అది CBI నుంచి వస్తూ ఉందని చెప్పారు. ఈ అగ్రిమెంట్ నాకు వాట్సాప్లో వచ్చింది. దీని గురించి బయట పెట్టారంటే మీకు అదనంగా 3 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, మిమ్మల్ని అరెస్ట్ చేస్తే మీ పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుంది, మీరు సెల్ఫ్ కస్టడీలో ఉండాలి, ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు. అంటే నేను పడుకున్నది కూడాను వాచ్ చేస్తా ఉన్నారు. నేను బాత్రూమ్ పోయినా కూడా సరే, బాత్రూమ్ తలుపు ఓపెన్ చేసేటప్పుడు అది డైరెక్షన్ కనబడతా ఉండాలి, నేను లోపల పోయిన తర్వాత తలుపేసుకోవచ్చు, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ తలుపు క్లోజ్ చేసేది కూడా వాళ్ళు వాచ్ చేస్తూ ఉన్నారు. అంటే ఏ విధంగా టార్చర్ పెట్టారో చూడండి ఒక మనిషిని. CBI వాళ్ళు కూడా మాట్లాడతారు, Mister Goud will come and speak to you అని చెప్పి చెప్పడం జరిగింది. గౌడ్ గారు వచ్చి నన్ను అనేక ప్రశ్నలు అడిగారు. ఓంకార్ అనే అతను లైన్లోకి వచ్చాడు. రెడ్డి గారు, Now we are stopping surveillance line. ఒక సెటిల్మెంట్కి రండి మీరు, మిమ్మల్ని బయటపడేస్తాము. ముంబై అంటేనే డబ్బుతో పని, 15 కోట్ల రూపాయలు కనిస్తే మిమ్మల్ని కేసు లేకుండా వదిలేస్తాము అని అన్నాడు. అవసరమైతే బాంబేకి రమ్మంటే వస్తానని చెప్పగలనే కానీ డబ్బు మాత్రం నేను మాత్రం ఇవ్వలేను. కాబట్టి నేను వెంటనే డిఎస్పీ గారు, ఎస్పీ గారితో విషయాన్ని తెలియజేశాను.
నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.